హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వచ్చేపాటికి శృతి, రవి, అలాగే బాలు, మీనా వీళ్ళ నలుగురు కలిసి ఒక రెస్టారెంట్లో కూర్చొని ఇంకా మనోజ్కి ఫోన్ చేద్దాము, ఎందుకంటే మీనావి గోల్డ్ అమ్మేసి మరి గిల్ట్ నగలు పెట్టారు కదా ఆ ప్లేస్లో, దాని గురించి బాలుకి డౌట్ అన్నమాట. ఇంకా మనోజే చేస్తుంటాడు ఈ పని అంతా కూడా, కాబట్టి మనోజ్ని ఎలాగైనా సరే అడిగి వాడి దగ్గర నుంచి గుట్టు రట్టు చేయాలి అని చెప్పేసి ఇంకా మొత్తానికి బాలు, మీనా, శృతి, రవి నలుగురు ప్లాన్ చేస్తారు. వాళ్ళు ఒక రెస్టారెంట్లో కూర్చొని ఏ విధంగా ఫోన్ చేయాలి, ఎలా మాట్లాడాలి, అసలు ఎవరు మాట్లాడాలి అనేసి మనోజ్కి ఎలా చేయాలి అనే దాని గురించి డిస్కషన్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా మనోజ్ భార్య ఉంటుంది కదా రోహిణి, రోహిణికి ఇదివరకే పెళ్ళయింది, ఓ బాబు ఉన్నాడు కదా. ఆ విషయం ఈ మనోజ్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికీ తెలియదు కదా. ఇంకా రోహిణి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుందన్నమాట. ఫోన్ చేసి బాబు నీ గురించి అడుగుతూ ఉన్నాడు, నిన్నే చూడాలంటున్నాడు, వాడికి పెద్దగా ఒంట్లో బాగోవట్లేదు, నాకు కూడా ఒంట్లో బాగోవట్లేదమ్మా అనేసి అంటూ ఉంటే, అమ్మ నాకైతే రావటం కుదరదు, కావాలంటే మీకు డబ్బులు పంపిస్తాను ఆ టైంకి అనేసి అనగానే, ఎవరికి కావాలి డబ్బులు, నీ కొడుక్కి నీ తల్లి ప్రేమ కావాలి, నాకు కూతురు కావాలి, అంతేగాని డబ్బులు ఎవరికి కావాలి, లెగిస్తే డబ్బులు పంపిస్తా డబ్బులు పంపిస్తా అంటావు, వాడి పుట్టినరోజు రోజు బతిలాడినా రావు, వాడికి ఏదన్నా ఒంట్లో బాగోపోయినా రావు, దేనికే నువ్వు అసలు తల్లిలాగా చెప్పుకోవటానికని పాపం ఆవిడకి చాలా కోపం వస్తుందన్నమాట. ఇంకా ఎప్పుడు కోపడిన ఆవిడ ఇంకా రోహిణి మీద కోపడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అంటూ ఉంటుంది, ఇప్పుడు నేను అక్కడికి వచ్చాననుకో, ఆ విషయం ఏదన్నా ఇంట్లో తెలిసిందనుకో నా జీవితం ఏమైపోతుంది, ఇప్పుడే నేను నరకం అనుభవిస్తూ ఉన్నాను, ఇంక ఈ విషయం తెలిసిందనుకో ఇంకా అసలు నన్ను బతకనిస్తారా, ఇంట్లో వాళ్ళు నన్ను ఉండనిస్తారా, చెప్పమ్మా చెప్పు అని చెప్పేసి రోహిణి కూడా బాధపడిపోతూ వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ అమ్మ ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. రోహిణి కూడా పాపం బాధపడుతుంది. ఇంకా రోహిణి ఫోన్లో మాట్లాడేసి పెట్టేస్తూ ఉండేలోపు ఇంకా మనోజ్ కూడా అప్పుడే ఫోన్ కాల్ మాట్లాడుకుని రూమ్లోకి వస్తాడనమాట. ఎవరు రోహిణి, ఏంటి నీ బంగారం ఏమంటుంది అనేసి అనగానే, ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి రమ్మంటుంది మనోజ్ అనగానే, ఫంక్షనా, అందరూ వెళ్తే వెళ్ళు, ఆలోచించుకో అని చెప్పేసి రోహిణికి ఒక ఛాన్స్ ఇస్తాడనమాట. ఎందుకంటే రోహిణి వాళ్ళ కొడుకుని కలవటానికి వెళ్ళాలి, ఇప్పుడే వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది కదా నీ కొడుకు నిన్ను కలవరిస్తున్నాడు అనేసి, కాబట్టి ఫంక్షన్ అని అబద్ధం చెప్పి వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి రోహిణి ప్లాన్ అన్నమాట. అందుకనే ఇంకా ఇలా ఫంక్షన్ ఉందంటుంది, రమ్మంటుంది అనేసి రోహిణి అబద్ధం చెప్తుంది. మొత్తానికి మనోజ్ కూడా సరే సరే అని చెప్పేసి రోహిణి చెప్పిన మాటలు నమ్మేసి ఇంకా తన షాప్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతుంది కదా, ఇంకా మనోజ్ షాప్లో కూర్చుంటాడు. ఈ నలుగురు ఉన్నారు కదా, శృతి, రవి, బాలు, మీనా, ఈ నలుగురు కలిసి సరే మొత్తానికి శృతి అయితే కరెక్ట్, ఎందుకంటే ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా గలగల మాట్లాడాలన్నా డౌట్ రాకుండా మాట్లాడాలన్నా శృతి ఒక్కటే మాట్లాడగలదు, మనం మాట్లాడలేం కాబట్టి శృతి నువ్వే చూసుకో అని చెప్పేసి మొత్తానికి మనోజ్కి వేరే నెంబర్ నుంచి, శృతి దగ్గర 2 సిమ్ములు ఉంటే వేరే సిమ్ నుంచి ఫోన్ చేస్తుంది అనమాట. ఇంకా మనోజ్ ఓవర్ యాక్షన్గా ఇంగ్లీష్లో హాయ్ అని చెప్పినట్టుగా చెప్తాడు. ఇంకా అప్పుడే ఇంకా శృతి అంటూ ఉంటుంది, మీరు మా షాపులో గోల్డ్ కవరింగ్ నగలు కొన్నారు కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి మీకు 30% డిస్కౌంట్ వచ్చింది అమౌంట్. ఆ అమౌంట్ మీకు ఆన్లైన్లో వేయమంటారా లేదంటే ఏదన్నా నగ వచ్చి తీసుకొని వెళ్తారా అని చెప్పేసి ఇంకా శృతి మనోజ్ని అడుగుతుందన్నమాట. మనోజ్ ముందు అవునా 30% వచ్చిందా అని ఫీల్ అవుతాడు. కానీ ఇదేదో కావాలని, లేదంటే నేను నగలు కొన్నట్టుగా అసలు ఎవరికి తెలుసు, అది కాకుండా గిల్ట్ నగలకి 30% డిస్కౌంట్ వచ్చింది క్యాష్ బ్యాక్ అని ఈ రోజుల్లో ఎవరు ఫోన్ చేసేది, ఇదేదో కావాలని అనేసి మనోజ్ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా మనోజ్ వెంటనే అవును కాదు అనేసి ఏం చెప్పకుండా నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి, ఒకసారి అసలు నేను ఎప్పుడు కొన్నాను ఇదంతా ఆలోచించుకొని మీకు చెప్తాను అనేసి లైన్లోనే ఉంటాడనమాట. ఇంకో పక్క బాలుకి కోపం వస్తుంది. చూసావా చూసావా వాడే నా మీనా బంగారపు నగలు తీసుకెళ్ళి అక్కడ గిల్ట్ నగలు పెట్టి వాడు నటిస్తున్నాడు, వాడుగా నా తప్పు చెయ్యకపోతే నేను గిల్ట్ నగలు ఎప్పుడు కొన్నాను, అసలు నాకెందుకు ఫోన్ చేశారు అనేసి స్టార్టింగ్లోనే అరిచేవాడు కదా, అలాంటిది నాకు ఒక 5 నిమిషాలు టైం కావాలని టైం తీసుకున్నాడు అంటేనే వాడు దొంగని మనకు తెలిసిపోతుంది కదా అనేసి బాలు ఎగురుతూ ఉంటే మీనా అరుస్తుందనమాట. ఊరుకో బాలు, ఆల్రెడీ లైన్లో ఉన్నాడు, వినపడింది అనుకో మనమే ఫోన్ చేశామని చెప్పేసి అర్థమవుతుంది, నువ్వు కామ్గా ఉండు అనేసి పాపము బాలుని సర్దుబాటు చేస్తూ ఉంటారనమాట. ఇంకా వెంటనే శృతి అడుగుతూ ఉంటుంది, సార్ ఈరోజు ఒక్కరోజే ఛాన్స్, మీరు కొన్నారు కదా, కొన్నారు, మీ దగ్గర మీ డేటా మొత్తం మా దగ్గర ఉంది అనగానే, ఏంటి నేను గిల్ట్ నగలు కొన్నాను, అయినా ఆడవాళ్ళ నగలు నేనెందుకు కొంటానండి అనేసి మనోజ్ ఆలోచించి ఇంకా అంటాడు. అప్పుడు వెంటనే శృతి ఒక స్లిప్ తీసి ఇదిగోండి పలానా చైను నల్లలు అనేసి ఇంకా మనోజ్ ఏవేవైతే మీనా గోల్డ్ నగలు తీసుకొని వెళ్ళాడో ఆ నగల లిస్టు శృతి చెప్తుందన్నమాట. అవును కదా, ఇలా ఇలా సేమ్ ఇయే నగలు కదా మీనావి నేను తీసుకుని వెళ్ళి అమ్ముకుంది, అయినా కూడా నేను అబద్ధమే చెప్పాలి, నిజాలు చెప్పకూడదు, అసలు ఈ కాలు ఎవరు చేస్తున్నారు, బాలు మీనా కావాలని ఎవరితోన్నా చేపిస్తున్నారా అనేసి బాగా డౌట్ వస్తుంది ఈ మనోజ్కి. ఇంకా మనోజ్ అనుకుంటూ ఉంటాడు, ఎలాగైనా సరే నేను నిజం చెప్పకూడదు, ఎలాగైనా అబద్ధమే చెప్పాలి అనేసి ఇంకా శృతి మీద ఎగురుతూ ఉంటాడనమాట. హలో మేడం, అయినా కూడా ఆడవాళ్ళ నగలు నేనెందుకు కొంటాను, అయినా కూడా నాకు అమౌంట్ రావటం ఏంటి, అసలు గిల్ట్ నగలు నేనెందుకు కొంటాను, నాకేం పని, మీరు వేరే వాళ్ళకి ఎవరికో చేయబోయి నాకు చేసినట్టున్నారు, ఈసారి కానీ నాకు ఇలా ఫోన్లు చేశారు అంటే ఇంకా కాల్స్ ఇలా చేస్తున్నారని చెప్పేసి మీ మీద కంప్లైంట్ పెట్టాల్సి వస్తుంది, అది కాకుండా గిల్ట్ నగలు నేను కొన్నానని చెప్పేసి నాకు ఫోన్ చేస్తారా, నేను అసలే బిజీగా ఉంటాను అది ఇది అని చెప్పేసి అరిచేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోతుంది, బాలుకి అయితే ఫుల్గా కన్ఫర్మ్ అయిపోతుంది, ఈ మనోజ్ గాడే కావాలని చెప్పి నగలు తీసి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వాడు, లేదంటే ముందే ఆలోచిస్తాడు, ఎందుకు నేనెందుకు తీసాను, రాంగ్ నెంబర్ అని పెట్టేయాలి కదా ఫోను, అంతా విన్న తర్వాత వాడు ఎక్కడ నిజం బయటపడిద్దానని చెప్పేసి ఇలా చేస్తున్నాడు, వాడిని ఎలాగైనా తన్నైనా నేను నిజం చెప్పిస్తా అనేసి బాలు గబగబా కుర్చీలోంచి లేకపోతుంటే మీనా, శృతి, రవి ఇలా ముగ్గురు కూడా వద్దొద్దు, ఎలాగైనా నిజం అనేది ఎక్కువ రోజులు దాగదు, కాబట్టి మనం ఎలాగైనా సరే ఆ మనోజ్ నోట్లో నుంచి నిజం చెప్పిస్తాం, నువ్వు ఈలోపు కంగారు పడద్దు అని చెప్పేసి ఇంకా అందరూ కలిసి బాలుని సప్పరుస్తారనమాట. ఇంకా సరేనని బాలు మీనా ఇద్దరు కూడా ఇంకా సరే మేము వెళ్తున్నాం శృతి రవి, ఇలా ఫోన్ చేసినందుకు thank you అని చెప్పేసి మీనా చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు శృతి అంటుంది, అయ్యో మనం ఫోన్ చేసినా నీ బంగారు నగల గురించి నీకు అసలు నిజం తెలియకుండా పోయింది కదా, ఇంకెందుకు నాకు thank you చెప్తున్నావు అని చెప్పేసి, తోడికోడల మధ్యలో thank యూలు సారీలు ఉంటాయా ఏంటి, భలేదాని మీనా అని చెప్పేసి శృతి మీనాతో మాట్లాడుతుంది. ఇంకా మీనా బాలు ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా శృతి నాకు బాగా ఆకలి వేస్తుంది, ఏదో ఒకటి తీసుకురావా అనేసి రవిని తిన్నట్టు తెప్పించుకోవడానికి పంపించుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి బాలు మీనా ఇద్దరు కూడా బండిలో వస్తూ కారులో వస్తూ ఉంటారు కదా. ఇంకా అప్పుడు మీనా అంటూ ఉంటుంది, ఆ మనోజ్ ఎలాగైనా నిజం చెప్తాడనుకున్నానండి, కానీ నిజం చెప్పలేదు చూసారా, కాసేపు టైం తీసుకొని మాట తడబడుతూ కమ్మ గ్యారంటీగా ఈ నగలు తీసింది మనోజేనండి, కాకపోతే ఎలా పెట్టాలి, రుజువులు లేకుండా ఏం చేయలేం కదా మనము, రుజువు కావాలి, సాక్ష్యాలు ఉండాలి, అప్పుడే కదా నమ్మేది. ఇంకా అత్తయ్యను మనోజు కావాలని ఇద్దరు కలిసి ఏదో చేస్తున్నారు మొత్తానికి అని చెప్పేసి ఇంకా నిజమైతే తెలిసిపోతూ అలా ఆలోచించుకుంటూ నిజం తెలిస్తే బాగుండు అనేసి ఆలోచించుకుంటూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే వాళ్ళు కారులో వెళ్తూ ఆలోచిస్తూ ఉంటారు, ఈ గిల్ట్ నగల సంగతి ఎవరిని అడిగితే తెలుస్తుంది, ఎలా అడగాలి అని చెప్పేసి ఆలోచిస్తూ అప్పుడే బాలుకి ఐడియా తడుతుంది అనమాట. అవును కదా, అమ్మ ఏ విషయమైనా సరే కామాక్షి అత్తయ్యకి చెప్తుంది కాబట్టి మనం కామాక్షి అత్తయ్యని కలిసామంటే అత్తయ్యే నిజం చెప్పొచ్చు, కాబట్టి అత్తయ్య దగ్గరికి వెళ్దామా మీనా అనేసి బాలు అనగానే మీనా కూడా అవును బాలు మంచి ఐడియా, కామాక్షి పిన్ని అయితే అన్ని నిజాలే చెప్తుంది, అది కాకుండా తన పొట్టలో ఏమి దాగవు కదా, కాబట్టి నిజంగానే ఆవిడ దగ్గరికి వెళ్దామనేసి బాలు మీనా వెళ్తున్నాం కదా అని చెప్పేసి వెళ్ళేదారిలో కొన్ని ఫ్రూట్స్ కొనుక్కొని మరీ వెళ్తారన్నమాట కామాక్షి వాళ్ళ ఇంటికి. ఇంకా వెళ్ళగానే అత్తయ్య అత్త అత్త కామాక్షి అత్త కామాక్షి అత్త అనేసి బాలు హడావిడి హడావిడిగా కామాక్షిని పిలుస్తూ ఉంటాడు. ఇంకో పక్క మీనా పిన్ని పిన్ని అనేసి పిలుస్తుంది. ఎవరా వచ్చారు మా ఇంటికి అని చెప్పేసి బయటకు వచ్చి చూడగానే మీనా బాలు కళ్ళెదుటే ఉంటారనమాట. ఏంటి బాలు మీనా వచ్చారు, కూర్చోండి కూర్చోండి, కాఫీ పెట్టి తీసుకొని వస్తా తాగుదురు కానీ అనేసి కామాక్షి మర్యాదలు చేయబోతూ ఉంటే, అత్త మేమేమన్నా మీకు కొత్త వాళ్ళమా, ఇప్పుడు కాఫీలు టీలు ఏమీ వద్దు, ముందు ఈ కవర్ తీసుకో అనేసి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఫ్రూట్స్ కవర్ ఇస్తారనమాట. ఇదేమన్నా కొత్త ఇల్లా, నేనేమన్నా మీకు చుట్టాన్న చెప్పు, అయినా ఇలా కాయలు అవి తీసుకురావటానికి అని చెప్పేసి కామాక్షి అంటూ ఉంటే, ఏం లేదత్తా, వెళ్ళి వస్తున్న దారిలో కాయలు కనపడ్డాయి, సరే తీసుకొని తింటారు కదా మీరని తీసుకొని వచ్చాము, ఏమైంది ఇవి దీని గురించి? అవును మొన్న భోజనానికి వచ్చావు కదా, నానమ్మ పుట్టినరోజు రోజు కడుపు నిండా తిన్నావో లేదో, ఆ రోజు పలకరీలేదు కదా, ఓసారి చూసి పలకరించిపోదామని వచ్చామత్త, తిన్నావు ఎందుకు భోజనం ఆ రోజు అనగానే ఇంకా కామాక్షి చాలా సంతోషంగా భోజనం చేశాను బాలు, అది కాకుండా ఆ రోజు వంట చేసింది మీనానే కదా, మీనా చేతి వంట అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి తిన్నాను, భలే చేసింది టేస్ట్గా అని చెప్పేసి మీనాని పొగుడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజు నువ్వు టీవీ తీసుకొచ్చావు కదా అనగానే, నేనా, నేను టీవీ తీసుకొచ్చాను అనేసి ఆలోచించుకుంటుంది. నేను టీవీ తీసుకురావటం ఏంటి, మీ అమ్మ కదా టీవీ తీసుకొని వచ్చింది అనగానే, అదేనత్త మా అమ్మ చెప్తే నువ్వు టీవీ తీసుకొని వచ్చావు కదా, భలే ఉందత్త టీవీ అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. ఇంకా ఏదో వీళ్ళు అడగాలని వచ్చారు, కాకపోతే ఆ విషయం ఈ విషయం అడుగుతున్నారు అనేసి కామాక్షికి మైండ్లో తెలుస్తుందన్నమాట. ఇంకా వెంటనే ఇంకా బాలు మాట్లాడబోతూ ఉంటాడు. అత్త, నానమ్మకి ఆ రోజు మేము కూడా బంగారపు గొలుసు చేపిద్దాం అనుకున్నాం, మా దగ్గర బంగారం ఉంది కదా అది తాకట్టు పెట్టి బంగారం చేపిద్దాం అనుకున్నాం అనేసి బాలు అనేలోపు ఇంకా కామాక్షి అంటూ ఉంటుంది, అవి బంగారపి కాదు కదా గిల్టీ కదా అనేసి అనగానే, అదే ఏంటి ఆ బంగారం గిల్టీ అని మీకెలా తెలుసు పిన్ని అనేసి వెంటనే మీనా అడుగుతుంది. అప్పుడు వెంటనే అవును ఇదేంటి నేను అన్ని నిజాలు చెప్పేస్తున్నాను, ఈ బాలుతోటి మీనాతోటి జాగ్రత్తగా ఉండాలి, నోరు జారి ఏదన్నా మాట్లాడానంటే నేను ఇరుక్కుంటాను, లేనిపోని తలనొప్పి అనేసి ఒక్కసారిగా కామాక్షి ఆలోచించుకొని, ఏం లేదు మీ అమ్మే చెప్పింది బాలు, నా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు బంగారపు నగలు అని చెప్పి గిల్ట్ నగలు పెట్టారు అనేసి నాతో చెప్పిందిలే, ఇంకా అందుకని ఆ మాట అన్నాను అనగానే ఇంకా బాలు మీనా ఇద్దరికి అర్థమైపోద్ది అనమాట. ఈవిడికి నిజం తెలుసు, అమ్మ నిజం చెప్పింది, కాకపోతే ఈవిడ దగ్గర నుంచి ఇప్పుడు ఎలా నిజం రాబట్టాలి అని ప్లాన్ చేసుకొని అప్పుడే బాలు అంటూ ఉంటాడు, నన్ను అమ్మ తిట్టినప్పుడు నాన్న తిట్టినప్పుడు నేను అత్త దగ్గరికే వచ్చేదాన్ని మీనా, అత్త నన్ను చాలా బాగా చూసుకునేది, సొంత కొడుకు కంటే ఎక్కువ చూసుకునేది అని చెప్పేసి బాలు పొగుడుతుంటే కామాక్షి కరిగిపోయి నిజం చెప్దామా వద్దా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే మీనా అంటూ ఉంటుంది, పిన్ని ఏ విషయమైనా మా అత్తగారు నీతో చెప్తూ ఉంటారు కదా, ఆ గిల్ట నగల సంగతి కూడా ఏంటో చెప్పు పిన్ని, చెప్పే ఉంటుంది కదా మా అత్తమ్మ, అయినా కూడా ఈ విషయం గురించి నిజం తెలిస్తే మా అమ్మ మీద పడ్డటువంటి నిందా పోతుంది, నా బంగారపు నగలు నాకు వస్తాయి, మళ్ళీ అమ్మమ్మ గారికి ఏదైనా చేంజ్ చేపిద్దామన్న ఆశ అనేసి చెప్పగానే ఇంకా కామాక్షి కరిగిపోతుందన్నమాట. మీనా బాలు చాలా మంచి వాళ్ళు, వీళ్ళకి ఎలాగైనా మంచి చేయాలి అని చెప్పేసి ఆ నగల గురించి చెప్పే లోపే అప్పుడే వస్తుందన్నమాట బాలు వాళ్ళమ్మ ఆ ఇంటికి వచ్చి, కామాక్షి కామాక్షి ఏం చేస్తున్నావు అనుకుంటూ గబగబా గబగబా లోపలికి వచ్చేపాటికి బాలు మీనా ఇద్దరు కామాక్షి గారి దగ్గర ఉంటారు కదా, ఒక్కసారి షాక్ అవుతుందన్నమాట. ఏంటా వీళ్ళిద్దరు ఎక్కడున్నారు అనేసి, ఏంటి మీరిద్దరు ఎక్కడున్నారు అనేసి బాలు మీనాని చూసి అంటుందన్నమాట. ఇంకా వెంటనే బాలుకి అసలే నోరు దూల స్పీడ్ ఎక్కువ కదా, ఏం రాకూడదా అత్త దగ్గరికి అత్తోళ్ళ ఇంటికి ఏమన్నా అన్నీ తీసుకొని రావాలా ఏంటి, ఏం రాకూడదా, వచ్చేదారిలో కాయల బండి కనపడింది ఇంకా కొన్నాము, వెళ్ళేదారే కదా ఇచ్చిపోదామని వచ్చాం, తప్పేంటి అనేసి బాలు అంటాడనమాట. అప్పుడు వెంటనే బాలు వాళ్ళమ్మ, ఏం కామాక్షి కొనుక్కోవటం రాదా ఏంటి, మీరు తెచ్చి ఇయ్యాలా ఏంటి అనేసి అనగానే, కొనుక్కోవటం రాదని కాదు, అక్కడ బండి ఉంది చక్కగా ఉన్నాయి తీసుకొని వచ్చాము, ఏంటి తప్పేంటి అని బాలు అనగానే, అసలు మీతో నేను గొడవకు రాలేదురా, కామాక్షితో మాట్లాడటం కోసం వచ్చాను అనేసి ఆవిడ చిరాకు పడుతూ ఉంటుంది బాలు వాళ్ళమ్మ. ఇంకా వెంటనే బాలు మీనా, సరే పిన్ని మేము వెళ్ళొస్తాము జాగ్రత్త అని చెప్పేసి ఒకరికొకరు జాగ్రత్తలు చెప్పుకొని అక్కడి నుంచి బయలుదేరితే ఇంకా బాలు చెప్పేసి పోతాడు కామాక్షికి. ఇదిగో అత్తమ్మ, నేను చెప్పిన విషయం గురించి ఆలోచించు, అంతా నిజమే చెప్పాలి అనగాని, చెప్తాను బాలు, అంతా నిజమే చెప్తాను అని చెప్పేసి ఇంకా తలూపుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈవిడెందుకు వచ్చిందంటే బాలు వాళ్ళమ్మ మనోజ్కి శృతి ఫోన్ చేసింది కదా, ఆ విషయం గబగబా ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట. బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి, అమ్మ అమ్మ నీకు ఒక విషయం గురించి చెప్పాలమ్మా అనగానే, ఏంట్రా ఏంటి అంత కంగారు పడుతున్నావు, ఏమైంది అనేసి అనగానే, ఏం లేదమ్మా, ఈరోజు ఎవరో నాకు ఫోన్ చేశారు, మీరు గిల్ట్ నగలు కొన్నారు కదా, దాని మీద 30% ఆఫర్ వచ్చింది, డబ్బులు ఎక్కడ తీసుకుంటారు, అకౌంట్లో ఏమంటారా, నేరుగా వచ్చి ఇక్కడే తీసుకుంటారా, లేదంటే నగలు తీసుకుంటారా అని ఫోన్ చేశారమ్మా అని చెప్పేసి ఇంక మనోజ్ చెప్తూ ఉంటే ఆవిడ కంగారు పడిపోతుందన్నమాట. అదేంట్రా ఆ నగలు తీసి పిచ్చి నగలకి డబ్బులు వెనక్కి వచ్చేదేంట్రా బాబు, లేదు లేదు ఇది కావాలని చెప్పేసి మీనా బాలు కావాలనే ఫోన్ చేసి ఉంటారు, మీనా మాట్లాడిందా అని చెప్పేసి ఇంకా అడుగుతూ ఉంటే, లేదమ్మా మీనాకు అసలు ఇంగ్లీష్ రాదు కదా అని చెప్పేసి మనోజ్ చెప్తూ ఉంటాడు. మరి బాలుగా అంత సీన్ లేదు, ఇంకెవరు మాట్లాడతారు, ఒకవేళ ఎవరితోన్నా మాట్లాడిపిచ్చారేమో, ఒకవేళ మగవాళ్ళు మాట్లాడారేమో అనేసి ఇంకా ఆవిడ అన్ని ఆరాలు తీస్తూ ఉంటే బాలు ఏమన్నా గొంతు మార్చి చేశాడేమోరా అనేసి ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉంటారు. మొత్తానికి ఏదో విషయం బయట తేలబోతుంది అని వాళ్ళిద్దరు కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా ఆవిడ ఆ విషయం కామాక్షితో చెప్పడం కోసం ఇంకా బాలు మీనా ఉన్నారని తెలియక రావటము వాళ్ళకి దొరకటం జరుగుతుంది. మొత్తానికి నిజమైతే మటుకు ఏమీ చెప్పదన్నమాట. ఎందుకు వచ్చారంట బాలు మీనా అనేసి అనగానే, చెప్పాను కదా ఇందాక ఒకసారి, అందుకే వచ్చారు, బంగారు నగల కోసం కనుక్కోవటానికి వచ్చారు. బాలుకి మీనాకి ఏదో డౌట్ వచ్చింది, వాళ్ళకి డౌట్ వచ్చింది అంటే నిజం బయటకు వచ్చేదాకా కూడా వాళ్ళు అసలు ఆగరు అని చెప్పేసి కామాక్షి ఇంకా బాలు వాళ్ళ అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా బాలుకి అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, నేను బీరువా కొనాలనుకుంటున్నాను రా, నీ సెలక్షన్ బాగుంటుంది, ఒకసారి షాప్ దగ్గరికి రావా అని.